అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో నారికేళ దీపాన్ని ఎలా వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి? కార్తీక మాసంలో శివకేశవులిద్దరికీ పరమ పవిత్రమైన ప్రీతిపాత్రమైన మాసం. ఇది ఆధ్యాత్మిక సాధనకు, మోక్ష సాధనకు చాలా విశిష్టమైనది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ మాసంలో స్నానం, దానం, జపం, ఉపవాసం, దీపారాధన, దీపదానం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ క్రమంలోనే ప్రతి ఒక్కరూ దేవాలయాల్లో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తారు. అయితే కార్తీక మాసంలో narikela deepam వెలిగిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మరి ఈ narikela deepam ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని పెట్టడం మర్చిపోకండి. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన నారికేళ దీపాన్ని కార్తీక మాసంలో ఏ రోజైనా ప్రదోషకాలంలో అంటే సాయంకాలం ఇంట్లోని పూజ మందిరంలో వెలిగించాలని చెబుతున్నారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో నారికేళ దీపాన్ని వెలిగిస్తే మరీ మంచిదని చెబుతున్నారు. ముందు పూజా మందిరాన్ని చక్కగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పరమేశ్వరుడి చిత్రపటం లేదా లింగ స్వరూపానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు పెట్టాలి. శివుడి చిత్రపటం ముందు పీట ఏర్పాటు చేసుకుని ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ పీట మీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. ఆ పళ్ళెంకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఓ చిన్న ప్లేట్లోకి గంధం తీసుకోవాలి. అందులోకి గంగాజలం లేదా మంచినీటిని పోసి కలపాలి. ఆ తడి గంధంలో ఉంగరపు వేలు ముంచి పళ్ళెంలో స్వస్తికి గుర్తు రాయాలి. ఆ స్వస్తికి గుర్తుకు 4 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ స్వస్తిక గుర్తు మీద బియ్యాన్ని కుప్పలాగా పోసుకోవాలి. ఇప్పుడు ఓ కొబ్బరికాయను తీసుకుని పసుపు నీళ్లతో శుభ్రం చేసి దానిని పగలగొట్టాలి. ఆ 2 కొబ్బరి చెక్కలను పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఇప్పుడు అందులో ఒక కొబ్బరి చిప్పకు 5 చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. తర్వాత 2 ఒత్తులను కలిపి ఒక వత్తిగా చేసుకోవాలి. అలాంటివి 3 రెడీ చేసుకోవాలి. ఈ 3 వత్తులను కొబ్బరి చిప్పలో తూర్పు వైపు ఒక వత్తి, ఉత్తరం వైపు రెండోది, ఈశాన్యం వైపు మూడో వత్తి ఉంచాలి.
అలా ఉంచిన తర్వాత ఏకహారతి లేదా అగరబత్తితో వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. నారికేళ దీపం పక్కన ఉన్న మరో కొబ్బరి చిప్పలో తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఒక కొబ్బరి చిప్పలో narikela deepam, మరో కొబ్బరి చిప్పలో నైవేద్యం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం చుట్టూ పుష్పాలు అలంకరించాలి, అక్షతలు వేయాలి, దీపానికి హారతి ఇవ్వాలి. దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలి? narikela deepam కొండెక్కిన తర్వాత ఈ రెండు కొబ్బరి చిప్పలను, దీపం చుట్టూ ఉన్న పూలు, అక్షతలను ఎవరు తొక్కని చోట చెట్టులో వేయాలని చెబుతున్నారు. అలాగే పళ్ళెంలో ఉన్న బియ్యాన్ని పొంగలిగా చేసుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి దానిని కుటుంబ సభ్యులు స్వీకరించాలని చెబుతున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సినది, కార్తీక మాసానికి ఉసిరి చెట్టు, ఉసిరికాయకు అవినాభావ సంబంధం ఉంది. అసలు కార్తీకానికి ఉసిరికకు ఇంత దగ్గర సంబంధం ఉండడానికి కారణమేమిటి? కార్తీక మాసంలో ఉసిరిక దీపాలు ఎందుకు వెలిగించాలి? ఉసిరిక దీపాలు వెలిగించడం వల్ల కలిగే ఫలితం తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
Hawa.
వ్యాస మహర్షి రచించిన శివ పురాణం ప్రకారం ఉసిరి చెట్టు సాక్షాత్తు ఆ పరమశివుడి స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ముఖ్యంగా చివరి కార్తీక సోమవారం నాడు ఈ ఉసిరికాయ దీపం వెలిగించడం వల్ల అనుకున్న పనులు వెంటనే జరుగుతాయి. అలాగే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం పొందుతారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరిక దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవితో పాటు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఉసిరికాయ దీపం ఎలా వెలిగించాలి అనే విషయాలు తెలుసుకునే ముందు ఈ కథ తప్పకుండా తెలుసుకోవాలి. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగించడం వెనుక ఓ పౌరాణిక కథ ఉంది. పద్మపురాణం ప్రకారం పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో కార్తీక మాసం వచ్చింది. అరణ్యంలో దీపం వెలిగించడానికి శివాలయం లేకపోయేసరికి ఏమి చేయాలా అని ఆలోచిస్తున్న ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. కొన్ని గ్రహ దోషాల కారణంగా మీరు అరణ్యవాసంలో అష్టకష్టాలు పడుతున్నారు. ఆ దోషాలు తొలగిపోవాలంటే అడవిలోని ఉసిరిక చెట్టు కింద ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేస్తే సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పగా ద్రౌపది ఉసిరికాయలో ఆవు నెయ్యి పోసి తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేసిందని చెబుతున్నారు. అంతటా అదే ఉసిరిక చెట్టు కింద భోజనం చేసిన ధర్మరాజు కురుక్షేత్ర యుద్ధానికి సుముఖత వ్యక్తం చేశాడంట. ఈ విధంగా ఉసిరిక దీపం వెలిగించి తర్వాత పాండవుల యుద్ధంలో విజయం సాధించి రాజ్యాన్ని తిరిగి పొందారని పురాణాల ద్వారా తెలుస్తోంది.
సమస్త దోష పరిహారం, సకల శుభకరం. అందుకే నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలంటే కార్తీక సోమవారం రోజున ఉసిరికాయతో దీపం వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరిక దీపం వెలిగిస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు, అష్టదరిద్రాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఉసిరికాయ దీపం వెలిగించిన తర్వాత ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అని 11 సార్లు జపించడం వల్ల ఆ పరమేశ్వరుడు అనుగ్రహం తప్పకుండా పొందుతారు. అసలు ఉసిరికాయ దీపాన్ని ఎలా వెలిగించాలంటే, సాధారణంగా కార్తీక మాసంలో సోమవారం, ఏకాదశి, ద్వాదశి వంటి విశేష తిథుల్లో ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారు. ఉసిరికాయలతో దీపాన్ని వెలిగించే ముందు సూర్యోదయంతోనే తలార స్నానం చేసి శివాలయానికి కానీ విష్ణువు ఆలయానికి కానీ వెళ్ళి ముందుగా మంచి ప్రదేశం చూసుకొని నీటితో శుభ్రం చేసి వరిపిండితో ముగ్గు పెట్టాలి. ముగ్గును పసుపు కుంకుమలతో పూలతో అలంకరించాలి. తర్వాత ఉసిరికాయను తీసుకొని పై భాగంలో గుండ్రంగా కట్ చేసి దానిలో ఆవనేతిని నింపాలి. ఆపై తామర కాడలతో తయారైన వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని పసుపు కుంకుమలతో అక్షింతలతో అలంకరించాలి. ఉసిరికాయ దీపాన్ని వెలిగించే సమయంలో ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః అనే మంత్రాన్ని తప్పకుండా పఠించాలి. ఈ విధంగా ఉసిరిక దీపం వెలిగిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.